అందరికీ శుభోదయం అండి నిన్న ఈ డీబీటీ పంపిణీకి సంబంధించి చాలా నాటకీయ పరిణామాలు జరిగినాయి ఇందులో పాత్రధారులు ఎవరంటే ఏపీ రాష్ట్ర హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల సంఘం చివరికి తెలిసింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఎన్నికలు అయిపోయే వరకు ఈ డీబీటీ పేరుతోటి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వేయడానికి వీలు లేదు అని ఏం జరిగింది చాలా కన్ఫ్యూజన్ గా అనిపించుంటుంది చాలా మందికి నిన్న జరిగిన పరిణామాలన్నీ ఎందుకంటే మొన్న ఏపీ హైకోర్టులో సింగిల్ బెంచి జడ్జి గారు ఇచ్చారు మీరు డబ్బులు ఇవ్వచ్చు అనే మాట ఎక్కడ రాయలేదండి డిస్బర్స్ చేయొచ్చు అనే మాట అనలా ఆయన ఏమన్నాడంటే గతంలో అంతకుముందు మూడవ తేదీ తర్వాత తొమ్మిదవ తేదీ ఒక ఆర్డర్ ఇచ్చింది ఈసీ దాని ప్రకారం వాళ్ళు ఏం రాశారంటే ఆర్డర్లో రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఎన్నికల తేదీకి ఇంత దగ్గరగా డబ్బులు ఇవ్వడానికి పర్మిషన్ అడుగుతున్నారు ఎన్ఓసి ఇవ్వాలి ఎన్నికల సంఘం నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అన్నమాట అది ఎంసీసీ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలకు అనుగుణంగా ఆ సర్టిఫికెట్ తీసుకుంటేనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయగలదు అది రూలు సో అప్పుడు ఎన్నికల సంఘం వారు ఏమన్నారంటే ఇంత దగ్గరగా మీరు డబ్బులు ఇస్తే అది ఎన్నికల ప్రక్రియ మీద ప్రభావితం చేస్తుంది కాబట్టి మీరు పదమూడవ తేదీ అంటే ఎన్నికల తేదీ తర్వాత ఇచ్చుకోవాలి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ యాక్చువల్గా జూన్ ఆరు వరకు అమల్లో ఉంది కాబట్టి జూన్ ఆరు తర్వాత ఇవ్వాలా ముందు ఇవ్వాలా అనేది మీరు ఇచ్చేటువంటి మిగతా సమాచారాన్ని బట్టి మేము చెప్తాము అని చెప్పారండి ఇది జరిగింది దీని మీద కొంతమంది లబ్ధిదారుల పేరుతోటి హైకోర్టుకు వెళ్ళారు తొమ్మిదవ తేదీన సార్ ఎనిమిదో తేదీనే వెళ్ళారు యాక్చువల్గా వెళితే తొమ్మిదో తేదీన సింగిల్ బెంచ్ లో జడ్జి గారు ఇచ్చారంటే నేను ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఈ ఆదేశాన్ని ఏంటి ఆదేశం మీరు పదమూడవ తేదీ లోపల డబ్బులు ఇవ్వడానికి వీలు లేదు అనేటువంటి ఆదేశాన్ని మేము నిలిపివేస్తున్నాము ఎప్పటి వరకు నిలిపివేస్తున్నాము పదవ తేదీ వరకు అన్నారు హైకోర్టు వారి ఆదేశం ఇచ్చింది ఎప్పుడు తొమ్మిదవ తేదీన అంటే ఇరవై నాలుగు గంటల టైం మాత్రమే ఉంది నిజం చెప్పాలంటే ఎందుకంటే అది తొమ్మిదవ తేదీ లేట్ గా వచ్చిందండి లేట్ ఈవినింగ్ వచ్చింది ఆర్డర్ అంటే ఇరవై నాలుగు గంటల మాత్రమే టైం ఉంది ఆ వెంటనే నెక్స్ట్ డే నవతరం పార్టీ అనే పార్టీ తరఫున హైకోర్టులో డివిజన్ బెంచ్ కి అపీల్ వేశారు దీని మీద హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఈ తీర్పు మీద దాని మీద విచారణ జరిగింది ఆ డివిజన్ బెంచ్ లో ఎవరున్నారు స్వయంగా చీఫ్ జస్టిస్ గారే ఉన్నారు అందులో ధీర సింగ్ ఠాకూర్ గారు దాంతోపాటు జస్టిస్ రఘునందన్ రావు గారు వీళ్ళిద్దరూ ఆ బెంచ్లో ఉన్నారు అక్కడ ఏం జరిగిందంటే హైకోర్టులో రెండు విషయాలు జరిగినాయండి ఒకటి ఏంటంటే ఒకటి ఈసీ మీద కొంత కోపగించుకుంది ఈసీ కోర్టు ఏమని నిన్న సింగిల్ బెంచ్ ఇచ్చిన తర్వాత కూడా ఈసీ వాళ్ళు మళ్ళీ కొన్ని వివరాలు అడుగుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు ఎందుకు రాశారా లేఖ ఇక్కడ ఒక చిన్న మతలబ ఉంది మళ్ళీ మామూలుగా అయితే బహుశా రాష్ట్ర ప్రభుత్వంలో సీఎస్గా గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు వెంటనే డబ్బులు పంపిణీకి రెడీ చేశారు రెడీ చేశారు నిజానికి తొమ్మిది నైట్కే అందరినీ పిలిపించారు సీనియర్ అధికారులు అందరినీ అయితే ఏమైందంటే వాళ్ళు డబ్బులు పంపిణీ చేయాలంటే నిబంధనల ప్రకారం ఎంసీసీ నుంచి మినహాయింపు తీసుకోవాలి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కదా దాని నుంచి మినహాయింపుగా ఎన్ఓసి తీసుకోవాలి ఎన్నికల సంఘం నుంచి ఎన్నికల సంఘం నుంచి ఎన్ఓసి లేదు కదా వీటి దగ్గర దాంతో కొంచెం భయపడ్డారు ఎన్ఓసి లేకుండా చేస్తే ఏమవుతుంది అని చెప్పి అంటే అనధికారిక సమాచారం ఏంటంటే ఎన్నికల సంఘం వాళ్ళు హెచ్చరించారు సిఎస్ గారిని మీరు ఎన్ఓసి లేకుండా గనక మీరు డబ్బులు పంపిణీ చేస్తే తర్వాత పరిణామాలకు మీరే అవుతారు అని దాంతోపాటు కొంచెం భయపడి లెటర్ రాశారు ఇదిగో హైకోర్టు వారు సింగిల్ బెంచ్ జడ్జి గారు ఈ విధంగా ఇచ్చారు ఆర్డర్ దీని ప్రకారం మేము డబ్బులు పంపిణీ చేస్తాం వాళ్ళ మీరు మాకు ఎన్ఓసి ఇవ్వండి అని అప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు ఒక లేఖ రాశారండి ఈ లేఖ బహుశా నిన్న ఉదయం పదకొండు పన్నెండు గంటల మంచి రాసినట్టున్నారు ఉదయాన్నే ఏమని రాశారు అందులో మీరు కొన్ని వివరణలు ఇవ్వండి దీని మీద అని అడిగారు మేము ఒక నిర్ణయం తీసుకోవాలంటే మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి మాకు ఏంటి ఆ క్లారిఫికేషన్ ఒక మూడు నాలుగు పాయింట్లు రాశారు అందులో ఒకటి జనవరి నుంచి మే వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటి ఎందుకు అడిగి అడుగుతున్నాం ఈ ప్రశ్న అంటే జనవరిలో మీరు నొక్కారు బటన్లు ఎగ్జాంపుల్ ఇస్తానండి జనవరి ఇరవై మూడవ తేదీన ఆసరా బటన్ నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు అనమాట ఇస్తామని తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వైఎస్ఆర్ కళ్యాణ వైఎస్ఆర్ షాది ఈ రెండు బటన్లు నొక్కారు అది డెబ్బై ఎనిమిది కోట్లు జగనన్న విద్యా దీవిన మార్చి ఒకటో తేదీన బటన్ నొక్కారు జగన్మోహన్ రెడ్డి ఏడు వందల ఎనిమిది కోట్లు మార్చి ఆరున పెట్టుబడి రాయితీ బటన్ నొక్కారు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు వైఎస్ఆర్ చేయూత మార్చి ఏడవ తేదీన బట్ట నొక్కారు ఐదు వందల ఐదు వేల ఆరు వందల కోట్లు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం బట్టన్ నొక్కారు మార్చి పద్నాలుగో తేదీన అది లాస్ట్ ఆమాట ఆయన నొక్కింది అది ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు సో జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి పద్నాలుగో తేదీ వరకు సార్లు బట్టలు నొక్కారు మొత్తం దాదాపుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఏమడిగిందంటే ఎన్నికల సంఘం మీరు జనవరి ఇరవై మూడవ తేదీన నొక్కారు బటను ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లకి అది ఇప్పుడు మే మే నెల తొమ్మిదవ తేదీన ఎన్నికలకి మూడు రోజులు ముందుగా ఇస్తామంటున్నారు ఇంత టైం ఎందుకు పట్టింది ఎందుకు మీరు ఒకవేళ మా దగ్గర డబ్బులు లేవు అప్పుడు డబ్బులు ఇప్పుడు వచ్చినాయి మే నెలలో అందుకని ఇప్పుడు ఇస్తున్నాము జనవరి డబ్బులు అని చెప్తున్నారా అయితే ఆ ప్రకారం జనవరి నుంచి మే నెల వరకు మీ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన వివరాలన్నీ మాకు ఇవ్వండి అని అడిగారు అనమాట ఇక రెండవది ఏంటి గతంలో మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి వరకు బటన్లు నొక్కుతున్నారు కదా బటన్లు నొక్కి నొక్కినప్పుడే డబ్బులు ఇస్తున్నారా బటన్లు నొక్కిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు మధ్యలో గ్యాప్ ఉందా బటన్ నొక్కడానికి యాక్చువల్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి మధ్య మూడవది ఇప్పుడు ఈ డబ్బు కనుక ఇవ్వకపోతే పెట్టుబడి రాయితీ ఆసరా ఇట్లాంటివి ఇవ్వకపోతే తక్షణమే ఆ లబ్ధిదారుకు నష్టం జరుగుతుంది వెంటనే ఇవ్వాలి లేకపోతే ఇందులో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది ఇది అత్యవసరం అని అత్యవసరం ఎందుకు అత్యవసరమో మాకు చెప్పండి అనే మాట అడిగారు దానికి వెంటనే పాపం జవహర్ రెడ్డి గారు సీనియర్ అధికారులు అందరూ పరిగెత్తుకొని చక్కట వెళ్ళారట మొత్తం ఫైల్స్ కేసులు తెప్పించారట ఉద్యోగులందరినీ పిలిపించారట తయారు చేశారు ఇవన్నీ తయారు చేసి ఆ సమాచారాన్ని మూడు గంటల లోపల పంపించండి అని చెప్పింది ఎన్నికల సంఘం సో మూడు గంటల లోపల వీళ్ళు పంపించారు ఆ వెంటనే మరొక లేఖ రాశారు ఎన్నికల సంఘం వారు అది ఏమని రాశారు మీరు పంపించినటువంటి సమాచారాన్ని బట్టి మాకు అర్థమైన విషయాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఫిజికల్ పొజిషను అంటే ఆర్థిక పరిస్థితి జనవరి మార్చి మధ్యకాలంలో బాగా ఉంది ఎటువంటి ఇబ్బంది లేదు ఈ నెలలో రావాల్సిన డబ్బులు ఆ నెలలో వచ్చినాయి ప్రభుత్వానికి మీరు ఈ స్కీములకి డబ్బులు ఇవ్వాలి అనుకుంటే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే లబ్ధిదానికి అప్పుడే చేయడానికి అవకాశం ఉండింది కాబట్టి జనవరిలో ఎప్పుడో బటన్ నొక్కి మేలో మీరు ఇవ్వడానికి డబ్బులు ఇబ్బంది కారణం కాదు అనే విషయం మాకు స్పష్టం అవుతోంది ఈ ఫైల్స్ ను బట్టి ఒక పాయింట్ రెండవది గతంలో మీరు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం గత నాలుగైదేళ్లగా కూడా మీరు బటన్లు ఎప్పుడైతే నొక్కారో ఈ డీబీటీ కోసం తర్వాత డబ్బులు ఎప్పుడైతే ఇచ్చారో ఇన్నింటి మధ్య అంత గ్యాప్ లేదు ఎప్పుడు మొట్టమొదటిసారిగా మీరు మూడు నాలుగు నెలల గ్యాప్ చూపిస్తున్నారు ఇప్పుడు కానీ గతంలో ఎప్పుడూ జరగల తర్వాత చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఇది ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే లబ్ధిదారులకు తీవ్రమైన నష్టం జరుగుతుంది అని మీరు మమ్మల్ని కన్విన్స్ చేయలేకపోయారు ఏ రకంగా మీ వివరణ ఏమి అందులో లేదు దీనికి సంబంధించి దీంతో పాటుగా హైకోర్టులో అప్పటికే దీని మీద విచారణ ముగిసింది ఈ మధ్య కాలంలో ఏం జరిగింది హైకోర్టులో ఇంతకుముందు చెప్పినట్టు ఒకటి ఈసీ ఈ విధంగా వివరణ అడుగుతూ లేఖ రాయడాన్ని హైకోర్టు ప్రశ్నించింది ఒకవైపున రెండో వైపునే ఏమన్నారంటే మీరు డబ్బులు పంపిణీ చేశారా ఇవాళ చేస్తున్నారా అని అడిగారు అడిగితే ప్రభుత్వ లాయర్ ఏం చెప్పాడంటే మాకు ఎన్ఓసి రాలేదు ఎలక్షన్ సంఘం కమిషన్ దగ్గర నుంచి అందువల్ల మేము డబ్బులు పంపిణీ ప్రారంభించలేదు అన్నారు అప్పుడు హైకోర్టు వారు ఏమన్నారు ఆల్రెడీ టైం అయిపోయింది మీకు ఎబియన్స్లో పెట్టింది ఎప్పుడు ఇవాళ వరకే అంటే నిన్న పదో తేదీ వరకే కదా పదో తేదీ ఒక్క రోజే కదా అవకాశం ఉంది అబియన్స్లో పెట్టింది అంటే తాత్కాలికంగా నిలుపుదల చేసింది ఈసీ ఆర్డర్ని సో ఈ పదవ తేదీ అయిపోతుంది ఇక పదకొండు పన్నెండు పదమూడవ తేదీల్లో మీరు పంపిణీ చేయడానికి వీలు లేదు ఈసీ ఆర్డర్ ప్రకారం కానీ కోర్టు ఆర్డర్ ప్రకారం కానీ ఈ నేపథ్యంలో ఇందులో మేము జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదు అయితే ఈసీఐ ఏం చెప్పిందంటే కోర్టుకి మేము గతంలో ఏం చెప్పామంటే జూన్ ఆరవ తేదీ వరకు ఎంసీసీ అమల్లో ఉంది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అప్పటి వరకు ఇవ్వడానికి వీలు లేదని చెప్పాము అయితే ఇప్పుడు పదమూడవ తేదీ తర్వాత ఎప్పుడైనా ఇచ్చుకోవడానికి మేము అవకాశం కల్పిస్తున్నాము దానికి ప్రత్యేకంగా ఇంకా ఎన్ఓసి కూడా అవసరం లేదు మేము ఇచ్చేస్తున్నాం పర్మిషన్ వాళ్ళకి పదమూడవ తేదీ తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చుకోవచ్చు వాళ్ళు పద్నామో తేదీనే ఇచ్చుకోవచ్చు కావాలంటే ఈ విషయాన్ని అండర్టేకింగ్ గా ఇస్తున్నాం మేము హైకోర్టుకి అని ఎన్నికల సంఘం వాళ్ళు చెప్పారు సో ఎన్నికల సంఘం ఈ రకంగా చెప్పింది కాబట్టి ఇందులో మేము చేయడానికి మాకేమీ కనిపించడం లేదు అని చెప్పి డిస్పోజ్ ఆఫ్ చేసింది హైకోర్టు దాని మీద దాన్ని ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి నేను సాయంత్రం రాసిన లేఖలో వీళ్ళేమన్నారంటే హైకోర్టు వారు యాక్చువల్గా తొమ్మిదవ తేదీ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఇది ఎన్నికల సంఘం వారు రాసిన లెటర్ అన్నమాట రాష్ట్ర ప్రభుత్వానికి దాని ప్రకారం తొమ్మిదో తేదీ వరకు అభ్యన్స్లో పెట్టా ఉన్నారు అయితే అప్పటికి మా దగ్గర నుంచి మీకు ఎటువంటి ఎన్ఓసి లేదు డబ్బులు పంపిణీ చేయడానికి ఒక పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే హైకోర్టు వాళ్ళు స్పష్టంగా మీరు పదో తేదీన డబ్బులు ఇవ్వచ్చు అనే మాట ఎక్కడ రాయల నేను ఆ విషయాన్ని నిన్న కూడా చెప్పానండి వాళ్ళు ఆ మాట రాయాల పదవ తేదీ వరకు ఎన్నికల సంఘం ఆదేశాలని నిలుపుదల చేస్తున్నాము అని అన్నారే కానీ మీరు పదో తేదీన డబ్బులు పంపిణీ చేసుకోవచ్చు అనే మాట స్పష్టంగా ఏమి చెప్పలేదు క్లారిటీ లేదు అందులో అని రాశారు రాసి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో క్లియర్గా మాకు అర్థమైంది ఇది ఇప్పటికెప్పుడు పంపిణీ చేయాల్సిన అవసరం లేదు అని ఈ విషయంలో హైకోర్టు కూడా ఎటువంటి మరి ఆదేశాలు ఇవ్వలేదు కాబట్టి మీరు పద్నాలుగో తేదీ కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు దానికి మా అభ్యంతరం లేదు అని రాశారు దీంతో మొత్తం వ్యవహారం అంతా ఆగిపోయింది పంపిణీ కార్యక్రమం జరగలేదు అయితే పద్నాలుగవ తేదీన నిజంగానే ఇవ్వదలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అందరికీ డబ్బులు ఇవ్వచ్చు మూడు రోజులే కాబట్టి కొంపల మునిగేదేమీ లేదు ఈ సందర్భంగా ఎన్నికల సంఘాన్ని కొన్ని ప్రశ్నలు వేసింది హైకోర్టు ఈ విషయంలో ఎటువంటి తీర్పు ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈసీ మీద కొన్ని కామెంట్స్ చేసింది అందులో ఒకటి ఏంటంటే మీరు గతంలో ఒక రకంగా ఇప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తున్నారని అనిపిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం పట్ల అనే మాట ఒకటి అన్నారండి దానికి పసుపు కుంకుమ అనేటువంటి ఒక పథకం ఏదైతే ఉందో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో దాని గురించి చాలామంది కూడా ప్రస్తావించారు యాక్చువల్గా ప్రస్తావిస్తున్నారు ఇప్పటికీ కూడా అప్పుడు ఇచ్చారు కదా తెలుగుదేశం ప్రభుత్వానికి పర్మిషన్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదా అని రెండు పాయింట్లు ఇక్కడ ఏమిటంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు ఏప్రిల్ నెల పద పదకొండవ తేదీని ఎన్నికలు జరిగినాయండి పదకొండవ తేదీన మనకు ఎన్నికలు జరిగినాయి రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఈ పథకాన్ని జనవరిలో ప్రవేశపెట్టి జనవరిలో ఒక విడత తర్వాత ఫిబ్రవరిలో ఒక విడత ఇచ్చారు ఆ తర్వాత విడత ఇవ్వడానికి ఏమైందంటే మార్చిలో కేసులు వేశారు కొంతమంది ఇప్పట్లాగా ఇప్పుడు ఎట్లయితే వేశారో అట్లానే అప్పుడు కూడా వేశారు కొంతమంది అప్పుడు సహజంగా ప్రతిపక్షం వైపు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళ అభిమానులు ఎవరైనా కానివ్వండి వేశారు ఇట్లా పసుపు కుంకుమనేటువంటి పథకం కింద వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు అనుకుంటాను ఒక్కొక్కరికి ఆనాడు ఇవ్వదలుచుకున్నది ఇట్లా ఇస్తే ఇది ప్రభావితం చేయడం ఎన్నికల్ని అని అంటే అప్పుడు ఎన్నికల సంఘానికి కూడా కంప్లైంట్ చేశారు కానీ ఎన్నికల సంఘం ఏముందంటే ఇది కంటిన్యూషన్ కాబట్టి జనవరి ఫిబ్రవరి మార్చి ఎన్నికలు ఏప్రిల్లో జరుగుతున్నాయి కాబట్టి ఇవ్వచ్చు అని చెప్పి వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారు మీద కోర్టుకి వెళ్ళారు మళ్ళీ ఏపీ హైకోర్టుకి ఏపీ హైకోర్టుకి వెళితే ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది జరిగిన తర్వాత ఏపీ హైకోర్టు వారు ఏప్రిల్ ఐదవ తేదీన తీర్పిచ్చారండి ఏమని ఇది గా జరుగుతోంది ఇది కాబట్టి దీన్ని ఆపాల్సిన అవసరం లేదు ఎన్నికల సంఘం దీనికి ఆమోదం ఇవ్వడం కరెక్టే అని ఇచ్చారు సో ఏప్రిల్ ఐదవ తేదీన వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఏప్రిల్ ఐదు నుంచే పంపిణీ ప్రారంభమైంది అయితే అప్పట్లో చాలా మంది గుర్తుండే ఉంటుంది అప్పుడు సిఎస్ గారిని తీసేసి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పెట్టారు ఎన్నికల సంఘం వారు చీఫ్ సెక్రటరీగా ఆ గందరగోళం మధ్య ఉద్యోగులు అప్పుడు అంత గట్టిగా పనిచేయకపోవడం వల్ల ఈ డబ్బులు అందరికి అందల అది ఏప్రిల్ నెలకర వరకు కూడా అందలేదండి ఈ వార్తలు కూడా ఉన్నాయి యాక్చువల్గా ఏప్రిల్ ఇరవై ఆరో తేదీని కూడా ఎన్నికలేమో ఏప్రిల్ పదకొండవ తేదీన జరిగింది ఏప్రిల్ ఇరవై కూడా ఇంకా అందలేదు పసుపు కుంకుమ మూడో విడత అని చెప్పి వార్తలు వచ్చినాయి అప్పట్లో అప్పుడు జరిగింది అది అందువల్ల అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి మంచి తేడా ఉంది అప్పుడు డిలే కావడానికి కోర్టులో కేసు కారణం కానీ ప్రభుత్వం దాన్ని ఆపల ఆపి పెట్టర్లా ఇద్దాము అని చెప్పి ఖచ్చితంగా ఎన్నికల్లో లబ్ధి పొందడానికి తెలుగుదేశం ప్రభుత్వం కూడా అప్పుడు ఈ పసుపు కుంకుమ అనే కార్యక్రమాన్ని జనవరిలో ప్రారంభించు రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఎన్నికలకి అది చాలా ముందు కాబట్టి తర్వాత వరుసగా వాళ్ళు ఆపకుండా జనవరిలో ఫిబ్రవరిలో ఇచ్చారు మార్చిలో ఇవ్వడానికి ప్రయత్నించారు కానీ ఇవ్వకుండా ఆపటానికి ప్రభుత్వం కారణం కాదు కాబట్టి ఏప్రిల్ ఐదవ తేదీన తీర్పు వచ్చింది కాబట్టి అప్పుడు ఇచ్చారు ఈ ఆ డిఫరెన్స్ ఉంది రెండింటికి అయితే మొత్తం మీద ఏమిటంటే వ్రతం చెడ్డ ఫలం దక్కలేదు అంటారు కదా తెలుగులో సామెత ఆ విధంగా అయింది పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ప్రయత్నించినా కూడా కాలేదు చెట్టు ఏంటంటే ఏంటంటే జగన్ మన జవహర్ రెడ్డి గారు సీఎస్గా ఉన్నారు కదా ఆయన కూడా భయపడ్డారు ఎందుకంటే ఎంసీసీ కింద మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద నిబంధనలకు వ్యతిరేకంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లేకుండా ఎన్నికల సంఘం దగ్గర నుంచి డబ్బులు పంపిణీ మొదలుపెట్టేస్తే తర్వాత చిక్కుల్లో పడాల్సి వస్తుంది అనే భయంతో ఆయన ఒక స్టెప్ వెనక్కి తీసుకున్నారు అదీ కాకుండా ఒక్క రోజులో ఇవన్నీ కావడం కూడా కష్టమే ఈ ఎన్ఓసి రావాలి డబ్బులు పంపిణీ చేయాలి బ్యాంకులో వేయడం కొత్త ఈజీ అనుకోండి బట్ ఎన్ఓసి వ్యవహారంలో అయిపోయింది అది ఈ లోపల కోర్టులో మళ్ళీ అప్పీల్కి వెళ్ళడం ఆ అప్పీల్ విచారణ ఉండటం ఆ కార్యక్రమంలో అందరూ బిజీగా ఉండటం వీటన్నిటి వల్ల కూడా సాధ్యం కాలా ఏమైనప్పటికీ కానీ ఒక విషయం అయితే స్పష్టం కదా అదేంటంటే ఎప్పుడో జనవరిలో బటన్ నొక్కి మే నెల తొమ్మిదో తేదీ వరకు లేక ఎనిమిదో తేదీ వరకు ఇవ్వకుండా ఎందుకు ఆపారు అనేది చాలా కీలకమైన ప్రశ్న అండి ఎక్కడ జనవరి జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ నాలుగు నెలల పైగా మీరు డబ్బులు ఆపారు ఆరు స్కీములకి అంటే ఖచ్చితంగా ప్లాన్ ప్రకారం ఓటర్లను ప్రభావితం చేయాలని చెప్పి లాస్ట్ మినిట్లో వేసి చేసిన పనే కదా అది అది క్లియర్గా అర్థమవుతుంది కదా ఏదో ఒకటి అరా అయితే బహుశా ఎన్నికల సంఘం కూడా పట్టించుకొని ఉండేది కాదు పద్నాలుగు వేల కోట్ల వర్త్ డబ్బులు మీరు పంపిణీ చేస్తున్నారంటే అర్థం ఏంటండి పద్నాలుగు వేల కోట్ల రూపాయలని పంపిణీ చేస్తున్నారు జనానికి అఫీషియల్గా మామూలుగా అందరం చెప్తున్నారు విమర్శలు చేసుకునేవాళ్ళు కూడా టీడీపీ కానివ్వండి వైసీపీ కానివ్వండి మీరు పదివేల కోట్ల రూపాయలు పంచుతున్నారు జనానికి పదివేల కోట్ల రూపాయలు పంచుతున్నారని వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు అంటున్నారు కదా అంటే అన్అీషియల్గా దొంగతనంగా ఓటర్లకి ఇచ్చే లంచమే పదివేల కోట్లు అని వాళ్ళు విమర్శిస్తుంటే పద్నాలుగు వేల కోట్లు అధికారికంగా ప్రభుత్వం చేత పంపిణీ చేయించడం అనేది మరి ఖచ్చితంగా అది ఎన్నికల ప్రక్రియ మీద ప్రభావం చూపేటువంటి అంశమే కదా అందువల్ల వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సంఘం ఈ రకంగా చేసింది ఇంకొక విషయం ఏంటంటే జనవరి నుంచి మార్చి వరకు ఆరుసార్లు బట్టలు నొక్కారు కదండి జగన్మోహన్ రెడ్డి గారు ఆరుసార్లు అన్ని పత్రికల్లో భారీ ఎత్తున యాడ్లు ఇచ్చారండి బట్టలు నొక్కినప్పుడు ఇదిగో మీకు బట్టలు నొక్కావు మీకు ఆరు వేల కోట్లు వస్తున్నాయి మీకు పన్నెండు వందల తొంభై కోట్లు వస్తున్నాయి అని చెప్పి అన్ని పత్రికల్లో ఇంక్లూడింగ్ సాక్షి చూసే ఉంటారు అందరూ దానికి కొన్ని కోట్ల రూపాయల డబ్బు కట్టారు పేపర్లకి అంటే మీరు బెనిఫిషియరీస్కి ఒక్క రూపాయి యాక్చువల్గా అకౌంట్లో వేయకుండా ప్రచారం కోసం బట్టలు నొక్కి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారనమాట మరి అది కూడా అక్రమం కదా అది అయితే దీని మీద సాక్షి పత్రికలో ఇవాళ రాసుకున్నారు సహజంగానే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ సిద్ధం సభలో మాట్లాడాడు ఏంటంటే పేదలకు సాయం చేయకుండా నన్ను ఆపుతున్నారు అని చెప్పి దాని గురించి మాట్లాడాడు సాక్షి పత్రికలు కూడా రాశారు చాలా కథనాలు కానీ గమ్మతే ఏమిటంటే ఎక్కడా కూడా హైకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోనుంది ఎన్నికల సంఘం వాళ్ళు మీరు పదమూడవ తేదీ తర్వాత ఎప్పుడైనా డబ్బులు ఇచ్చుకోవచ్చు అన్నారు అనే మాట తప్ప అన్నీ రాశారండి అవి మాత్రం ఎక్కడ రాయల అందరినీ తిట్టారనుకోండి నవతరం పార్టీ అనేవాళ్ళు కేసు వేశారు ఈ నవతరం పార్టీ తరఫున రావు సుబ్రహ్మణ్యం గారు అని ఆయన వేశాడు ఈ నవతరం పార్టీ ఎవరు ఈ రావు సుబ్రహ్మణ్యం ఎవరు వీళ్ళంతా తెలుగుదేశం వాళ్లే అని చెప్పి కొన్ని కథనాలు రాశారు అందులో కొంత వాస్తవం కూడా ఉందేమో తెలియదు నాకు ఎందుకంటే ఎప్పుడైనా అపోజిషన్ పార్టీ తరఫున వేసిన అధికార పక్షాలకు వ్యతిరేకంగా వేసినప్పుడు మిగతా వాళ్ళంతా ఒకటే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ప్రతిపక్షాలకి వేసి ఉండొచ్చు చివరిగా ఏమిటంటే చాలా కీలకమైన టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ఎదురు దెబ్బ తగిలింది తనకి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నికల సంఘం వాళ్ళకి సహకరించకపోవడం లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా తిమ్మిని బమ్మిని చేసి ఎన్నికలకు రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు భారీ ఎత్తున ఈ పద్నాలుగు వేల కోట్లే కాదండి ఇంకా వేరే ఏదో పథకం అని చెప్పి మళ్ళీ కూడా ఇచ్చేవాళ్ళు కానీ ఎన్నికల సంఘం వైఖరి చూసిన తర్వాత భయం ఒక అడుగు వెనక్కేసి ప్రభుత్వ యంత్రాంగం భయపడింది జగన్మోహన్ రెడ్డి గారి మాటలని సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటలని వినేటువంటి పరిస్థితి లేదు ఇక వాళ్ళకి